VENKATESH VAASTU ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు హయత్ నగర్ ప్రసాదరావు గారి ఇంటికి వచ్చామన్నమాట అండి, హౌస్ వాస్తు చూడడానికి. ఈ హౌస్ వచ్చి north east corner bit అనమాట. నెంబర్ 1 బిట్. నార్త్ కూడా 0 ఉంది, చాలా మంచిది. కానీ ఇక్కడ చిన్న రెండు మిస్టేక్లు జరిగినాయి అనమాట. రెండు మిస్టేక్లు ఏంటంటే, పిల్లలు ఎదుగుంటా బోరు సంపు రాకూడదు, బోరు కానీ సంపు కానీ గొయ్యి కానీ రాకూడదు. కానీ ఇక్కడ ఇలా పిల్లలు ఎదుగుంటా సంపు వచ్చిందనమాట, ఇలా రాకూడదండి. రైట్, ఇది ఒక మిస్టేక్. అలాగే ఇక్కడ నార్త్లో చూస్తే కనుక ఈ మెట్లు వచ్చి కాంపౌండ్ వాళ్ళు టచ్ అవ్వకూడదు, కానీ కొంచెం గ్యాప్ ఇచ్చారు. ఆ గ్యాప్ అనేది పైనుంచి కింద వరకు ఉండాలి. పైనుంచి కింద వరకు లేకుండా చిన్న కింద రెండు మెట్లు దీన్ని టచ్ అయినా సరే 100% ఇది ఇల్లు నార్త్ వాళ్ళు టచ్ అయినట్లు లెక్క అనమాట. సో ఈ దోషాన్ని కంపల్సరీగా టచ్ లేకుండా చేసుకుని ఆ దోషాన్ని మనం తీస్తాం.